పది అవుతోందమ్మా. మీరా గొంతు బొంగురుపోయింది. అబ్బాయి ఇంకా రాలేదు తనలో అనుకుంటున్నట్టుగా అందావిడ. మీరా మొహం తిప్పేసుకుని వెంటనే ఇవతలికి వచ్చేసింది. శాంతమ్మగారు హాల్లోకి వచ్చేవరకు శేఖరం నిలబడే ఉన్నాడు. చిన్నబాబూ, ఏమిటలా నుంచున్నావ్? ఎంతసేపయింది వచ్చి? ఆప్యాయంగా పలకరిస్తూ దగ్గరగా వచ్చిందావిడ. ఇప్పుడేనమ్మా తేరుకుంటూ అన్నాడు శేఖరం. మీరాని చూడగానే అతనికి చాలా ఆలోచనలు వచ్చినాయి. అరుణకి మీరా ఇక్కడున్నట్లు తెలుసా? మీరా ఇక్కడున్నట్టు అమ్మ ఒక ఉత్తరంలో కూడా రాయలేదు. అసలు మీరా ఈ ఊళ్ళో ఇక్కడికి ఎలా వచ్చింది? అలా చిక్కిపోయావేమిరా బాబూ? నేను చిక్కినట్లు నీకు ఎప్పుడూ కనిపించలేదమ్మా. నీ ఒంట్లో ఎలా ఉందమ్మా? కులాసాగా ఉంటుందా? మందు తీసుకుంటున్నావా? నాకు బాగానే ఉంది నాయనా. కూర్చో, ముందు కాఫీ తీసుకుందువు గాని అని శాంతమ్మగారు లోపలికి వచ్చింది. గోడనానుకుని చలనం లేనట్టుగా నిలబడ్డ మీరా శాంతమ్మగారు రావటంతో చప్పున పని ఉన్నదానిలా స్టవ్ దగ్గర నడిచింది. ఏళ్ల తరబడి పైదేశాల్లో తిరిగి వచ్చినట్టుగా ఉంది శాంతమ్మగారికి శేఖరం రాక. మీరా అదోలా ఉండటం ఉత్తప్పుడైతే కనిపెట్టేసేదే. మీరా, అబ్బాయి వచ్చాడు, కాఫీ తీసుకురా అని వెనక్కి తిరిగి వెంపరుగులు వేసినావిడ ఆగి అంది. మీరా, అబ్బాయి చక్కెర తక్కువ వేసుకుంటాడు, కొద్దిగానే వెయ్యి. మీరా తలెత్తి ఏదో అనబోయేసరికి ఆవిడ వెళ్ళిపోయింది. ఇదిగో కలిపేస్తున్నాను, తీసుకెళ్ళండి అనాలనుకుంది. అప్పటికే ఆవిడ వెళ్ళిపోయింది. మీరా అప్పి కనిపిస్తుందేమోనని చూసింది. ఆవిడ ఏమైనా అనుకొని కాఫీ అప్పి చేత పంపిద్దామనుకుంది. అది లేదు. కాఫీ కప్పుతో గుమ్మం వరకు వచ్చిన మీరా క్షణం ఆగిపోయి మీరా శాంతమ్మగారి పిలుపుతో మీరాకి రాక తప్పలేదు. మీరా తల వంచుకుని ఇవతలికి వచ్చింది. అక్కడే ఉన్న టీపాయ్ మీద పెట్టింది కాఫీ కప్పు. శేఖరం గుండెలు చిత్రంగా కొట్టుకుంటున్నాయి. ధైర్యం చేసి కొట్ట కళ్ళెత్తి మీరాకేసి చూశాడు. ముఖం బాగా బిగించుకుని ఉండటం వల్ల మీరా ముఖంలో ఎలాంటి భావాలు కదలాడుతున్నాయి కనిపించలేదను గాని ఊహించుకోగలడు. మీరాకది భరింపరాని నరకంలా ఉంది. కాఫీ కప్పు టీపాయ్ మీద పెట్టేసి వెళ్ళిపోయింది. శేఖరం పరధ్యానంగా ఉండటం చూసి కాఫీ తీసుకో అంటూ కాఫీ కప్పు అందించింది శాంతమ్మగారు. శేఖరం తీసుకున్నాడు. పంచదార సరిపోయిందా అని అడిగింది. సరిపోయింది అని తల ఊపాడు శేఖరం. శాంతమ్మగారు చెబుతుంటే మీరా మంచి అమ్మాయి, పనిమంతురాలును. ఈ మధ్యనే చేరింది. అసలా ఇక్కడే ఉండిపోతే నాకు చాలా సహాయంగా ఉండేదనుకో. పాపం నాలాగే వాళ్ళ అమ్మ అనారోగ్యం మనిషి, ఉండటానికి కుదరదు పాపం. శేఖరానికి శేఖరం ఖాళీ కప్పు టీపాయ్ మీద పెట్టేశాడు. హాల్లో గడియారం అర్ధగంట కొట్టింది. పదున్నరయింది. శాంతమ్మగారు లోపలికి వస్తుందేమోనని, ఏమి చెయ్యాలో చెప్తే చేసేసి బయటపడదామని ఉగ్గపెట్టుకున్నట్టుగా ఉంది మీరా. ఇంకో పావుగంటకి ఆవిడ లోపలికి వచ్చింది. ఏమి చెయ్యాలో చెప్పి వెళ్ళింది. శాంతమ్మగారు మాట్లాడుతూ మాట్లాడుతూ మధ్యలో అడిగింది, పెట్టమంటావా చిన్నబాబు అని. ఊహూ వద్దు అన్నాడు శేఖరం. అతనికింకా అయోమయంగా ఉంది. మీరా అంత చదువుకొని ఇలాంటి పరిస్థితికి ఎలా వచ్చింది? మీరా వివరాలు తల్లికి ఇంకా ఏమైనా తెలుసా? అరుణ వస్తే అన్ని విషయాలు తెలుస్తాయి. ఏది ఏమైనా మీరా ఈ పరిస్థితికి అతని మనసు బాధపడింది. మీరాని ఇన్నాళ్ళకి ఇంత దగ్గరగా చూసినందుకు ఓ పక్క శాంతిగా కూడా ఉందతనికి. వంట అయిపోయింది. శాంతమ్మగారు ఎంతకీ రాకపోవటంతో కొడుకుతో గాని తినదేమో అనుకుంది మీరా. ఆవిడ తినేస్తుందేమోనని తను వెళ్ళిపోదామని చూసింది మీరా. అది కుదరలేదు. ఇంకాసేపు చూసిన మీరా టేబుల్ మీద అన్నీ సర్దేసి వెళ్ళిపోవటానికి నిశ్చయించుకుంది. మీరా వండిన పదార్థాలు వేరే గిన్నెలోకి తీస్తుంటే శాంతమ్మగారు వచ్చింది. మీరా ఏమీ అడగటానికి అవకాశం లేకుండానే వడ్డించే మీరా అంది శాంతమ్మగారు. మీరాకి తోసుకొస్తున్న దుఃఖాన్ని ఒక్క గుటక వేసి మింగక తప్పలేదు. శాంతమ్మగారు వచ్చి కూర్చుంది. మీరా వడ్డిస్తోంది. అలా వడ్డించటానికి ఆమె శరీరంలో అణువణువు ఎదురు తిరుగుతోంది. ఏదో తెలియని సాధతో నరనరం మెలితిరుగుతోంది. తప్పనిసరి అయిన పరిస్థితిలో మీరా చేతులు యాంత్రికంగా వడ్డిస్తున్నాయి. శేఖరాన్ని ఒకటి రెండు సార్లు పిలిచింది శాంతమ్మగారు. వస్తున్నా అని అన్నాడే గాని రాలేదు. మళ్ళీ పిలిచిందావిడ. చిన్నబాబు రానాయనా, అన్నం చల్లారిపోతుంది, ఎప్పుడనగా తిన్నావో ఏమో. వడ్డించిన మీరా నేతిగిన్నె అక్కడ పెట్టి లోపలికి వెళ్ళిపోయింది. శేఖరం వచ్చి కూర్చున్నాడు. కూర తీసుకురా మీరా అంటూ శాంతమ్మగారు పిలిచింది. శేఖరం ఉండటం వల్ల మీరా సిగ్గుపడి లోపలికి తప్పుకుంది. కావున అనుకుందావిడ. చిన్నపిల్ల కదా అనుకుంది. మీరా కూర తీసుకొచ్చింది.
మొదట శాంతమ్మ గారికి వెయ్యబోయింది. నాకొద్దు, అబ్బాయికి వెయ్యి అంది. మీరా శేఖరానికి వెయ్యబోయింది. అతను వద్దు అన్నట్టు చెయ్యి అడ్డం పెట్టేశాడు. మీరా గుండెల్లో చిత్రమైన స్పందన. శేఖరం చెయ్యి అడ్డు పెట్టేసరికి శాంతమ్మగారు కొంచెం వేసుకో చిన్నబాబు, ఏమిటా తినడం, కొంచెం వెయ్యి మీరా అంది. మీరా మాట్లాడకుండా నిలబడిపోయింది. ఊహు వద్దమ్మా అన్నాడతను గ్లాస్ ఎత్తి నీళ్లు తాగబోతూ. వడ్డనంతా అలాగే జరిగింది. శాంతమ్మగారు మీరాని కొంచెం వెయ్యి మనడం, శేఖరం వద్దు అన అన్నట్టు చెయ్యి అడ్డు పెట్టడం. వాళ్ళకి మజ్జిగ వడ్డన కూడా అయ్యింది. మీరా ఇద్దరికి మంచినీళ్ళు పోస్తుంటే శాంతమ్మగారు అంది, నువ్వు కూడా భోజనం చేసేయి మీరా, అప్పుడే ఒంటి గంట అయ్యింది, నువ్వు ఇంటికెళ్ళేసరికి ఇంకా ఆలస్యం అవుతుంది కదా. మీరా మాట్లాడలేదు. వంటగదిలో అన్నీ సర్దుతోంది. శేఖరం చేయి కడుక్కొని వెళ్ళిపోయాడు. శాంతమ్మగారు అంది భోజనం చెయ్యమని. లేదమ్మా, నేను వెళ్ళే వరకు అమ్మ భోజనం చేయదు అంది. శాంతమ్మగారు అక్కడికి వెళ్ళి మళ్ళీ రెండు నిమిషాల్లో చేతి సంచితో తిరిగి వచ్చింది. ఇదిగో మీరా, ఈ పళ్ళు తీసుకెళ్ళు, అబ్బాయి తీసుకొచ్చారు. శాంతమ్మగారు తోటలో కాసిన కూరగాయలు అవి ఇవ్వటం what a. మొదట్లో మీరా సిగ్గుపడేది తీసుకోవటానికి. మా దొడ్లో ఉంది అంది. ఇద్దరు మనుషులకి ఇన్నెందుకు అనేది. దానికి ఆవిడ దొడ్లో ఏం కాస్తాయి మీరా, నీ చేతి వంట ఎలా ఉంటుందో రుచి చూస్తా అని నాకు పట్టుకురా అనేది. మీరా మొహమాట పడుతుందోనని గ్రహించి ఇప్పుడవి తీసుకోవటం మీరాకి సుతారం ఇష్టం లేదు. ఎందుకమ్మా, అమ్మ ఏమీ తీసుకోదు అంది. Thanks for watching my video. Please subscribe my channel.